పెద్దపాడు వడ్లోని వంక వాగును ఆక్రమించుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాముడు కోరారు. కర్నూలు కార్పొరేషన్ ముప్పై ఆరవ వార్డు పరిధిలోని పెదపాడు వడ్లోని వంకవాగును ఆక్రమించుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ భాషకు సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు, నగర నాయకులు ఎం భాస్కర్, వార్డు కార్యదర్శి ఎం గోపినాథ్, యేసురాజు, భీమన్న మొదలగు వార్లతో కలిసి ప్రజల సంతకాలతో కూడిన వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు టి రాముడు మాట్లాడుతూ కర్నూలు కార్పొరేషన్ పరిధిలో ఉన్న ముప్పై ఆరవ వార్డు పెద్దపాడు వడ్లోని వంక సర్వే నెంబర్ నూట ఇరవై ఎనిమిది, నూట ముప్పై ఎనిమిది వాగు స్థలాన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆక్రమించుకుని వంకను పూర్తి చేసి ప్లాట్ చేశారని, దాని కారణంగా చిన్న వర్షం వచ్చిన ఎస్సీ కాలనీలో ఉండే పేదలు ఇళ్ల నీట మునిగిపోతున్నాయని, ఎస్సీ హాస్టల్ మొత్తం జలమయం అవుతుందని కలెక్టర్కు వివరించారు. సమస్యను పరిష్కరించకపోతే ఆందోళన నిర్వహిస్తామని తెలియజేశారు. ఆక్రమించుకున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, వంక స్థలాన్ని కాపాడతామని కలెక్టర్ హామీ ఇచ్చారు.
ప్లాట్లు వేసి అమ్ముకోవడం అనేది జరుగుతుంది. వంక స్థలాన్ని ఏదైతే వంకగా నీళ్లు పోయే స్థలం అంతా పూర్తి చేయడంతో అక్కడ ఉండే ఎస్సీ కాలనీలు, అలాగే ఎస్సీ హాస్టలు, బీసీ హాస్టలు మొత్తం చిన్న వర్షం వచ్చినా జలమయం అయిపోయే ప- పరిస్థితి ఉంది. కనుక చాలాసార్లు దీని మీద ఆందోళన చేశాం. గతంలో కమిషనర్ గారు మొత్తం వంక స్థలాన్ని అంతా జేసీబీలతో తవ్వడం జరిగింది. మళ్ళా రియల్ ఎస్టేట్ వ్యాపారులు రాజకీయ పలుకుబడితో మళ్ళా పూర్తి చేయడం జరిగింది. కనుక కలెక్టర్ గారికి ఈరోజు రంజిత్ బాషా గారికి మేము సిపిఎం పార్టీ తరఫున వినతి పత్రాన్ని ఇచ్చాం. రంజిత్ బాషా గారు సానుకూలంగా స్పందించారు. ఏదైతే వంక స్థలాన్ని ఆక్రమించుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారుల పైన చర్యలు తీసుకుంటాం, వంకను కాపాడుతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ ఆ, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాముడు, అట్లాగే నగర నాయకులు భాస్కరు, అలాగే గోపీనాథు, యేసురాజు మొదలగు వాళ్ళతో కలిసి సంతకాలు సేకరించి.